ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ ఒకటి శనివారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయములోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక. యేసుక్రీస్తుకు యుగయుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. వ్యాఖ్యానాంశం హెబ్రీ పత్రికలో క్రీస్తు గొప్పతనము ఏడవ భాగం గొప్ప కాపరి. వ్యాఖ్యానాంశం హెబ్రీ పత్రికలో క్రీస్తు గొప్పతనము ఏడవ భాగం గొప్ప కాపరి. వ్యాఖ్యానం: దేవునిచే ప్రేరేపించబడిన అద్భుతమైన పత్రిక హెబ్రీ పత్రిక. ఈ పత్రిక ముగింపులో దీని గ్రంథకర్త ఈ పత్రికను గురించి హెచ్చరిక మాటలు అని హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చెప్పుచున్నాడు. అంతేగాక యేసు ప్రభు యొక్క గొప్పతనములోని మరి ఒక లక్షణాన్ని మన ముందుకు తీసుకువస్తున్నాడు. అదేమంటే ఆయన గొర్రెల గొప్ప కాపరి. క్రొత్త నిబంధనలో యేసు ప్రభు అనేక సందర్భాలలో గొర్రెల కాపరిగా వర్ణించబడ్డాడు. ఆయన గొర్రెల కోసం తన ప్రాణాన్ని అర్పించిన మంచి కాపరి అని యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండవ వచనంలో చదువుతాం. ఆయన మృతులలో నుండి లేపబడి తన వారిని నడిపించే గొప్ప కాపరి అని హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఇరవై వచనంలో చదువుతాం. ఆయన మహిమతో తిరిగి వచ్చి తన నాయకత్వం క్రింద కాపర్లుగా పనిచేసే వారికి బహుమానమిచ్చే ప్రధాన కాపరి అని పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనంలో చదువుతాం. ఈ మూడు లక్షణాలు విశేషమైన రీతిలో ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు కీర్తనలో ముందే చెప్పబడ్డాయి. ఆయన మన కొరకు శిలువ మీద శ్రమలు అనుభవించిన మంచి కాపరి అని ఇరవై రెండో కీర్తనలో చూస్తాం. ఆయన మనలను ప్రస్తుతం పచ్చని పచ్చిక బయళ్లకు నడిపించి మన ప్రాణములను తెప్పరిల్లజేయు గొర్రెల గొప్ప కాపరి అని ఇరవై మూడో కీర్తనలో చూస్తాం. ఆయన మహిమ కలిగిన రాజు అని, ఆయన మన కొరకు మరణించాడు, మన కొరకు జీవించుచున్నాడు, మళ్ళీ మన కొరకు రాబోవుచున్న ప్రధాన కాపరి అని ఇరవై నాలుగో కీర్తనలో చూస్తాం.
నిత్య నిబంధన సంబంధమైన రక్తమే అందరికీ ఆధారం. ఎట్లనగా ఇది మన కొరకు చిందించబడి ఆయన రక్తమూలనైన క్రొత్త నిబంధన అని లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం ఇరవై వచనంలో చెప్పబడింది. అలాగే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనం కూడా చూడండి. మనం బైబిల్లో కొందరు కాపర్లను చూస్తాం. వారెవరనగా యాకోబు, మోషే, దావీదు, కోరెషు మొదలగు వారు. వీరందరూ కాపర్లుగా వర్ణించబడ్డారు. కానీ వారిలో ఎవరిని గురించి గొప్ప అని చెప్పబడలేదు. గొప్ప కాపరి యొక్క కనుచూపులోనూ ఆయన సంరక్షణలోనూ ఉన్న మనము పాపపు మార్గాల్లో నడవటానికి ఎటువంటి అవకాశమూ లేదు. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.